స్వామి మాట ఇచ్చిన ప్రకారం మూడు నెలల్లోనే లక్నో వచ్చారు. స్వామితో వచ్చిన డెబ్బై మంది భక్త బృందానికి రాజ్భవన్లోనే వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మరునాడు అందరము శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్యకు వెళ్ళాము. అక్కడ స్వామి ఆ మందిరం వృత్తాంతం చెప్తూ ఉండగా మా బృందంలో ఉన్న శ్రీ దూపాటి తిరుమలాచారి గారు అకస్మాత్తుగా రామా రామా అంటూ స్వామి పాదాలపై పడిపోయారు. స్వామి ఆయనను పేరు పెట్టి పిలిచి లెమ్మని చెప్పిన తరువాత ఆయన నిదానంగా లేచి కూర్చొని తనకు స్వామి పసుపు పచ్చని పట్టుబట్టలతో కిరీటము కోదండములతో శ్రీరామచంద్రునిగా సాక్షాత్కరించిన విషయం తెలియచేశారు. అక్కడి నుంచి సరయూ నదికి వెళ్ళాము. ఆ నదిలో స్నానాలు చేద్దామనుకున్నాము. కానీ స్వామి తమ దివ్య హస్తచాలనంతో సరయూ నదీ జలాన్ని సృష్టించి మాపై చల్లుతూ, రాముడు కూడా ఇలాగే శబరి మీద ఈ నీళ్లను చల్లాడు అన్నారు. అయోధ్య మందిరంలో స్వామి మధురమైన ప్రసాదాన్ని సృష్టించారు. అది చాలా పరిమళ భరితమై ఎంతో రుచిగా ఉంది. కానీ ఆ ప్రసాదం అక్కడ ఉన్న వారందరికీ ఎలా సరిపోతుందా అనుకున్నాము. భజన జరుగుతున్న ఆ సమయంలో స్వామి అక్కడున్న ఒక వెండి ప్లేటు తమ్మన్నారు. నేనే వెళ్ళి ఆ ప్లేటు తెచ్చాను. అప్పుడు ఆ కొద్ది ప్రసాదాన్ని స్వామి ఆ ప్లేటులో ఉంచేటప్పటికీ అది నేను చూస్తూ ఉండగానే వేడివేడిగా మూడింతలుగా మారిపోయింది. ఆ ప్రసాదం అందరికీ సమృద్ధిగా సరిపోయింది.